పళ్లకు గారపట్టి పసుపచ్చగా మారిపోతే ఇలా చేసి చూడండి. టూత్ బ్రష్కు టూత్పేస్ట్తో పాటు కొద్దిగా ఉప్పును కూడా అద్ది ఆ తర్వాత బ్రష్ చేయండి. ఇలా చేస్తూ ఉంటే మీ పళ్లకు పట్టిన గార పోయి తెల్లగా మారిపోతాయి. మొటిమలతో బాధపడుతున్నారా? అయితే మీకోసమే ఈ చిట్కా. పోక చెక్కలను అరగదీసి ఆ గంధాన్ని మొటిమలపై రుద్దండి. ఇలా చేస్తూ ఉంటే మొటిమలు మాయమైపోతాయి. జుట్టు ఒత్తుగా పెరగాలి అంటే ఇలా చేసి చూడండి. మీరు తినే ఆహారంలో పాలకూర ఇంకా కొత్తిమీర ఎక్కువగా వాడండి. ఇలా చేస్తే మీ జుట్టు ఆరోగ్యంగా ఒత్తుగా పెరుగుతుంది. మీ స్కిన్ కాంతివంతంగా మెరిసిపోవాలంటే ఇలా చేయండి. రోజు 2 రాడిష్లు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి తినండి. ఇలా చేస్తే మీ స్కిన్ కాంతివంతంగా గ్లోయిగా ఉంటుంది. జలుబు తగ్గడానికి ఈ చిట్కా ఫాలో అయ్యి చూడండి. ఒక కప్పు గోరువెచ్చటి నీటిలో చిటికెడు తులసి పొడి ఇంకా 1 టీ స్పూన్ తేనె కలిపి రోజు తాగండి. ఇలా చేస్తే జలుబు నుంచి త్వరగా ఉపశమనం కలుగుతుంది. బాదం పప్పులపై ఉన్న స్కిన్ని త్వరగా తీయడానికి ఇలా చేసి చూడండి. బాదం పప్పులను ఉడకపెట్టి ఆ తర్వాత తొక్క తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది.
Abhiruchi.